రాక్ సిరామిక్ గేటు ముందు ధర్నా పదకొండో రోజు కొనసాగుతుంది. కార్మికులను తీసేసి అరవై ఆరు రోజులు అయింది. రోజుకి ఎన్నికల నోటిఫికేషన్ వచ్చిన తర్వాత వర్కర్లని గేటు దగ్గర ఆపేశారు, బయటకు తోసేశారు. తిరిగి ఏం చెప్తున్నారంటే వర్కర్లు కావాలని పనికి రాకుండా ఆగిపోయారని చెప్పి ప్రచారం యాజమాన్యం చేస్తుంది. రాక్ సిరామిక్ యాజమాన్యం అత్యంత దుర్మార్గంగా కార్మికుల్ని తొలగించడం, కార్మిక చట్టాన్ని కాలరాయడం ఇదేం కొత్త కాదు. గతంలో యూనియన్ పెట్టుకుంటానంటే తీసేశారు, తర్వాత పదకొండు మందిని తీసేశారు, తర్వాత పదకొండు నెలలు అగ్రిమెంట్ రాసుకోవాలి ఇరవై మందిని తీసేశారు. ఇప్పుడు పర్మనెంట్ వర్కర్ని ఇరవై నాలుగు మందిని తీసేసే పని ప్రారంభించారు, గేటు బయటికి నెట్టేశారు. రక్త మాంసాలు కంపెనీకి ఇచ్చేసి, యవ్వనాన్నంతా కంపెనీకి ఇచ్చేసి, కంపెనీ లాభాలు సంపాదించడం కోసం కంపెనీకి లాభాలు కంపెనీ లాభాల కోసం ఎంతైనా కష్టపడతాం. అదే సందర్భంలో మా కుటుంబాల్ని, మా పిల్లల్ని
అందరినీ రోడ్డు నెట్టేయడానికి మాత్రం మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. మళ్ళీ తీసి మళ్ళీ పెట్టండి, మళ్ళీ పెట్టండి
ఎన్ని రోజులైనా గేటు ముందు ప్రశాంతంగా నిలబడి బ్యానర్లు పట్టుకొని, జెండాలు పట్టుకొని, బోర్డులు పట్టుకొని ధర్నాలు చేస్తాం.
అనుకుంటున్నారేమో. ప్రశాంత్
మేము ఇక్కడ ఎన్ని రోజులు ఉన్నామో దాని ప్రతిఫలం మీరు సమస్య పరిష్కారం చేయకపోతే దాని ప్రతిఫలం మీరు అనుభవించాల్సి.
వస్తుందని చెప్పి యాజమాన్యానికి తెలియజేస్తున్నాం. మేము చెప్పదలుచుకుంది పదకొండు రోజులు పూర్తయింది. రేపు ఇరవై ఒకటో తేదీ ఆయన వీడియో తీసుకున్నారు కానీ చెప్తున్నా, రేపు ఇరవై ఒకటో తేదీ ఇరవై ఒకటో తేదీ చర్చలు పిలుస్తానని చెప్పి చెప్పారు. ఇరవై ఒకటో
ఇరవై ఒకటో తేదీ చర్చలు పిలుస్తానన్నారు, పిలిచి మాట్లాడండి వర్కర్స్తో. మీరు ఆ పని చేసి వర్కర్లందరూ తక్షణ లోపల తీసుకోండి.
లేదా రేపటి నుంచి మా ఆందోళన మరింత తీవ్రతరం అవుతుందని చెప్పి చెప్పదలుచుకున్నాం. ఈ రోజేదో ఈ పక్కనే నిలబడి నిలబడి గేట్ దగ్గర పక్కన ఏదో కూర్చున్నారు, మట్ట వేసుకుని కూర్చున్నారు అని అనుకున్నారేమో. ఇంత సాఫ్ట్ ఉండరు. నాలుగు రోజులు పోతే రెండు రోజులు పోతే ఇంత సాఫ్ట్గా ఉండదు వ్యవహారం. తర్వాత బాధ్యత మీరే కంపెనీ వహించాల్సి వస్తుంది. కనుక మేము చెప్పదలుచుకుంది, వీళ్ళందరూ ఈ బోర్డులు పట్టుకొని బ్యానర్లు పట్టుకొని గేటు ముందు కూర్చోక ముందే మీరు సమస్య పరిష్కారం చేయండి అని చెప్పి కోరుతా ఉన్నాం. ఆ పరిష్కారం మీరు చేయకపోతే ఈ గేటు ముందు, ఇదే గేటు ముందు ఈ రోజు ఇరవయో తేదీ ఈ రోజు ఇరవయో తేదీ, మళ్ళీ వచ్చే వారం నాటికి సమస్య పరిష్కారం చేయకపోతే ఇరవై ఐదో తేదీ జాయింట్ జేసీఎల్ తో మీటింగ్ ఉంది. ఈ లోపల మీరు సమస్య పరిష్కారం చేయకపోతే జేసీఎల్ మీటింగ్ తర్వాత గేటు ముందు కూర్చొని ఉంటాము, ఎన్ని రోజులైనా కుటుంబాలతో అక్కడ ఉంటామని చెప్పి తెలియజేస్తున్నాం మిత్రులారా. దానికి మనందరం సిద్ధమా? సిద్ధమా? మేమంతా సిద్ధంగా ఉన్నాం గేటు ముందు కూర్చోవడానికి. అంతవరకు మీరు తెచ్చుకోవద్దని చెప్పి మేము తెలియజేస్తున్నాం మిత్రులారా.